ఈరోజు మనము అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య గల సంబంధాన్ని తెలుసుకుంటాం. దీన్నే గణాంక శాస్త్రం యొక్క ప్రాధాన్యత అని కూడా చెప్తారు. గణాంక శాస్త్రం యొక్క ప్రాధాన్యత అన్నా, అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సంబంధం అన్నా అంతా కూడా ఒకటి. అర్థ ఈ యొక్క గణాంక శాస్త్రం యొక్క పరిధి అని కూడా ఈ యొక్క టాపిక్ కిందకే వస్తాయి. కాబట్టి గణాంక శాస్త్రాన్ని సాంఖ్యక శాస్త్రం అని కూడా పిలుస్తారు. స్టాటిస్టిక్స్ అనే పదము ఆంగ్లంలో గణాంక శాస్త్రాన్ని స్టాటిస్టిక్స్ అంటారు. స్టాటిస్టిక్స్ అనే పదం లాటిన్ భాషలోని స్టాటస్, జర్మనీలోని స్టాటిస్టిక్ అనే పదం నుండి పుట్టింది. స్టాటిస్టిక్స్ అనే పదం లాటిన్లోని స్టాటస్, జర్మనీలోని స్టాటిస్టిక్స్ అనే పదం నుండి పుట్టింది. ఈ పదాలకు అర్థము రాష్ట్రము లేక దేశం అని అర్థం. అందువల్ల గణాంక శాస్త్రాన్ని రాజుల శాస్త్రం అని పిలుస్తారు. గణాంక శాస్త్రాన్ని సాంఖ్యక శాస్త్రము అంటారు. ఇంగ్లీష్లో స్టాటిస్టిక్స్ అంటారు. స్టాటిస్టిక్స్ అనే పదం లాటిన్ భాషలోని స్టాటస్, జర్మనీలో జర్మన్ భాషలోని స్టాటిస్టిక్స్ అనే పదాల నుండి పుట్టింది. ఈ పదాలకు అర్థము రాష్ట్రము లేక దేశం అని అర్థము. అందువల్ల గణాంక శాస్త్రాన్ని రాజుల శాస్త్రంగా పిలుస్తారు. అసలు గణాంక శాస్త్రాన్ని గురించి, అసలు గణాంక శాస్త్రం అంటే ఏంది? దత్తాంశ సేకరణ, వర్గీకరణ, పట్టీకరణ మరియు సమస్యల్ని అన్నీ కలిపి గణాంక శాస్త్రంగా చెప్తారు. అంటే ఒక విషయం మీద సేకరించిన అంకెల వర్ణాన్ని కూడా గణాంక శాస్త్రము అంటారు. దత్తాంశాన్ని సేకరించడం. ఇప్పుడు జనాభా పెరుగుతూ ఉంది. జనాభా ఎందుకు, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు పెరుగుతుంది, ఏ సంవత్సరంలో ఎంత పెరిగింది, ఏ సంవత్సరం ఎక్కువగా పెరిగింది, అసలు పెరగడానికి కారణాలు ఏంటి అన్ని వర్గీకరిస్తారు. ఆ తర్వాత అన్నీ కూడా పట్టీలో చూపిస్తారు. ఆ పట్టీలో చూపించి ఆ తర్వాత నీకు సమర్పిస్తారు. ఇలా నీకు దత్తాంశాన్ని సేకరించడం, వర్గీకరించడం, అదేవిధంగా పట్టీకరించడం, అదేవిధంగా సమర్పించడం, ఇవన్నీ కూడా గణాంక శాస్త్రంగా నిర్వచిస్తారు. గణాంకాలు అంటే ఒక విషయం మీద సేకరించిన అంకెల వర్ణన. అంటే జనాభా పెరుగుతూ ఉంది, ఎప్పుడెప్పుడు పెరుగుతుంది, ఎంత పెరిగింది అని అంకెల రూపంలో చెప్పడం, టేబుల్స్ రూపంలో చెప్పడం, దత్తాంశాన్ని సేకరించడం, పట్టీల రూపంలో చెప్పడం, ఆ పట్టీల రూపంలో చెప్పిన దాన్ని నీకు సమర్పించడం.
పదిహేడవ శతాబ్దం నుండి గణాంక శాస్త్రానికి అర్థశాస్త్రానికి మధ్య సంబంధం పెరిగింది. జీవన్స్ సంఖ్యా దత్తాంశాన్ని ఉపయోగించి కాలశ్రేణి విశ్లేషణ, సూచ్య సంఖ్యను అధ్యయనం చేశాడు. జీవన్స్ అనే అతను, జీవన్స్ అనే ఆర్థికవేత్త సంఖ్యా దత్తాంశాన్ని ఉపయోగించి, అంటే సంఖ్యల ద్వారా దత్తాంశాన్ని సేకరించి కాలశ్రేణి విశ్లేషణ, సూచ్య సంఖ్యలు అర్థం చేసి అధ్యయనం చేశాడు. అంటే కాలాన్ని ఏ కాలంలో ఎలా ఎలా ఉంది ఆ సూచ్య సంఖ్యలంతా కూడా నీకు ఇండెక్స్ నెంబర్స్ అంటారు. ఆ సూచ్య సంఖ్యలంతా కూడా అధ్యయనం చేశారు. గ్రెగోర్ కింగ్ గ్రెగోరీ కింగ్ అనేది వస్తువు ధరకి సప్లైకి మధ్య ఉన్న సంబంధాన్ని గణాంక రూపంలో చెప్పాడు. ఈ యొక్క గ్రెగోర్ కింగ్ అనే అతను వస్తువు ధరకి సప్లైకి మధ్య సంబంధాన్ని గణాంక రూపంలో వివరించాడు. అంటే ధర పెరిగితే సప్లై పెరగద్ది, ఏ ఏ ధరల వద్ద ఎంత సప్లై పెరిగింది అంటే పది రూపాయల ధర వద్ద సప్లై వంద యూనిట్లు ఉంది, ఇరవై రూపాయల ధర వద్ద రెండు వందల యూనిట్లు అయింది, మూడు రూపాయల ధర వద్ద నీకు ముప్పై రూపాయల ధర వద్ద మూడు వందల యూనిట్లు అయింది. అంటే ధర పెరుగుతూ ఉంటే సప్లై పెరుగుతూ ఉంది. ధర పెరిగినప్పుడు ఉత్పత్తి ధరలకు ఆదాయం వస్తుంది, ఎక్కువ సప్లై పెంచుతారు. ఇవన్నీ కూడా పట్టీ రూపంలో సేకరించి ఒక పట్టీ తయారు చేసి సప్లై సూత్రాన్ని తయారు చేస్తారు. అంటే ధర పెరిగితే సప్లై పెరిగింది, ధరకు సప్లైకి మధ్య ప్రత్యక్ష సంబంధం ఉంది అని నీకు సప్లై సూత్రం అనేదాన్ని తయారు చేస్తారు. అలా నీకు గ్రెగోర్ కింగ్ వచ్చి వస్తువు ధరకి సప్లైకి మధ్య ఉన్న సంబంధాన్ని గణాంక రూపంలో నిరూపించాడు. ఈ యొక్క అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సంబంధం ఏంటి? అర్థశాస్త్ర విశ్లేషణ గణాంక దత్తాంశంపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. పేదరికము, నిరుద్యోగము, ధరల పెరుగుదల మొదలైన సమస్యల్ని అర్థం చేసుకునేదానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. అంటే కనీస వసతులు కూడా లేకపోవడాన్ని పేదరికము అంటారు. అసలు ఈ పేదరికము ఎలా ఉంది, ఎంతమంది ప్రజలు పేదవారుగా ఉన్నారు, ఆ పేదవారిని తొలగించాలంటే ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, ఇవన్నీ కూడా గణాంక శాస్త్రాలు ఉపయోగించి అర్థశాస్త్ర సమస్యలంతా కూడా పరిష్కరించవచ్చు. నిరుద్యోగం, పని లేకపోవడం, ఆ పని లేకపోతే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగం తొలగించాలంటే ఎలా ఉద్యోగ అవకాశాలు పెంచాలి, ఎప్పుడు ఎక్కడ పెంచాలి, ఎలా పెంచాలి అని పట్టీల ద్వారా వివరించుకొని ఆ ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి, అర్థశాస్త్ర సమస్యను పరిష్కరించుకునే దానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. ద్రవ్యోల్బణం, ధరలు విపరీతంగా పెరుగుతుంటాయి. అసలు ఎందుకు ధరలు పెరిగాయి, ఏ వస్తువుల యొక్క షార్టేజ్ ఎక్కువగా ఉంది, ఆ పట్టీల ద్వారా సేకరించి దత్తాంశాన్ని సేకరించి పట్టీల ద్వారా తెలుసుకొని ఎలా తగ్గించాలి ధరలు, సప్లై అనేది తక్కువగా ఉంది కాబట్టి డిమాండ్ ఎక్కువగా ఉంది, సప్లై తక్కువ ఉంది, సప్లైని పెంచేదానికి ఎటువంటి మార్గాలు చేయాలి అనేదానికి ఆర్థిక సమస్యలు అర్థం చేసుకునే దానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పచ్చు. గణాంక శాస్త్రము అర్థశాస్త్రానికి మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యల్ని పరిపూర్ణంగా తెలుసుకునేదానికి, ఆర్థిక సిద్ధాంతాన్ని సంఖ్యారూపంగా ఏర్పరచుటకు, ఆర్థిక సిద్ధా సిద్ధాంతాల భవిష్యత్తు అంచనాన్ని పరిశీలించడం. అసలు ఆర్థిక సమస్య ఎందుకు ఏర్పడుతుంది, ఆర్థిక సిద్ధాంతాలు అంటే శూన్యోపాంత ప్రయోజన సూత్రము, సమోపాంత ప్రయోజన సూత్రము, ఆ యొక్క డిమాండ్ సూత్రము, సప్లై సూత్రము అని ఇవంతా కూడా ఎలా ఏర్పడతాయి పట్టీల ద్వారా తెలియపరచ తెలియపరుస్తుంది. అంటే పట్టీలు అనేది గణాంక శాస్త్రానికి సంబంధించింది. ఆ యొక్క కాన్సెప్ట్ అనేది నీకు సంఖ్యారూపంలో ఏర్పరచడాన్ని ఆర్థిక సిద్ధాంతాన్ని సంఖ్యారూపంలో ఏర్పరచుకుని సూత్రాన్ని తయారు చేస్తారు. అంటే ధరకు డిమాండ్కు ఉన్న మధ్య సంబంధాన్ని బట్టి ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉందని చెప్పి టేబుల్స్ ద్వారా వివరిస్తారు. అలా నీకు అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య నీకు సంబంధం ఉందని చెప్పి చెప్పచ్చు. ఆర్థిక సమస్యల్ని పరిష్కరించేదానికి కావలసిన సమస్యల్ని అధ్యయనం చేసేదానికి కూడా అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. ప్రతి ఆర్థిక వ్యవస్థ కొన్ని సమస్యలను ఎదుర్కొని ఏ వస్తువులను ఉత్పత్తి చేయాలి, ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి, ఎవరి కొరకు ఉత్పత్తి చేయాలి అనే సమస్యలను ఎదుర్కొంటుంది. అంటే ఏ వస్తువులు అంటే నీకు వినియోగ వస్తువులు తయారు చేయాలా, పెట్టుబడి వస్తువులు తయారు చేయాలా, మూలధన వస్తువులు తయారు చేయాలా, అదో సమస్య. దానికి సంబంధించి సమస్యలు పరిష్కరించుకోవడానికి అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. ఏ పద్ధతులు ఉపయోగించాలి అంటే ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి, ఎంత డిమాండ్ ఉంది, ఆ డిమాండ్కి అనుగుణంగా వస్తువులను ఉత్పత్తి చేయడానికి గణాంక శాస్త్రం అర్థశాస్త్రానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరి కొరకు ఉత్పత్తి చేయాలి, ఏ ప్రజలు ఎక్కువ వస్తువులు కోరుకుంటున్నారు, విలాస వస్తువులు కోరుకుంటున్నారా, సౌకర్య వస్తువులు కోరుకుంటున్నారా, వినియోగ వస్తువులు కోరుకుంటున్నారా, వాటికి సంబంధించి విషయాలు తెలుసుకొని వాళ్ళ యొక్క అవసరాలను బట్టి వస్తువులు తయారు చేయాలి. దానికి కూడా అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. కాబట్టి అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సంబంధం ఉన్నట్లు మనం చెప్పచ్చు. జాతీయ ఆదాయ భావాల భాగాలైన ఆదాయము, పొదుపు, పెట్టుబడి, వ్యయ విశ్లేషణకి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. అంటే ప్రజల యొక్క ఆదాయాలు ఎంత ఉన్నాయి, వాళ్ళు ఎలా ఎంత పొదుపు చేస్తున్నారు, పొదుపు అనేది బ్యాంకుల ద్వారా పెట్టుబడికి ఎలా మారుతుంది, ఇవన్నీ కూడా నీకు ఎంత పొదుపు చేస్తున్నారని తెలిస్తేనే బ్యాంకులు లోన్లు ఇస్తాయి. ఇవన్నీ కూడా పట్టీలంతా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అర్ధ జాతీయ ఆదాయ భాగాలైన ఈ యొక్క ఆదాయము, పొదుపు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క తెలుసుకొని వాటికి సంబంధించి పెట్టుబడి పెట్టాలన్నా, పొదుపును పెంచాలన్నా కూడా అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. అంటే ప్రభుత్వానికి ఇవన్నీ కూడా చేయాలంటే ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సన్నిహిత సంబంధం ఉందని చెప్పచ్చు. గణాంక శాస్త్ర సహాయంతో వ్యవసాయ ఉత్పాదన పెంచాలి, యాంత్రీకరణ ప్రవేశపెట్టాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం వచ్చి ప్రణాళికలు రూపొందిస్తుంది. అంటే ఒక ఒక ప్రాంతాల్లో ఉత్పత్తి చాలా తగ్గిపోతుంది, ఒక రాష్ట్రంలో ఎందుకు తగ్గిపోతుంది, అక్కడ యంత్రాన్ని ప్రవేశపెట్టడం లేదు, అందుకని యంత్రాన్ని ప్రవేశపెట్టడం ద్వారా అక్కడ ఉత్పత్తిని పెంచాలి. అటు ప్రభుత్వానికి ఈ యొక్క సమస్యలకి పరిష్కార మార్గాలు కావాలంటే గణాంక శాస్త్ర సహాయంతో ప్రభుత్వం నిర్ణయాలు అనేది తీసుకుంది. కాబట్టి అర్థశాస్త్రానికి ఈ యొక్క ఉత్పాదకత, యాంత్రీకరణ అనేవంతా కూడా వ్యవసాయానికి సంబంధించింది, అంటే అర్థ సంప నీకు అర్థశాస్త్రానికి సంబంధించింది. కాబట్టి వాటి ఉత్పత్తి పెంచాలి, ఎలా పెంచాలి అని చెప్పేదానికి గణాంక శాస్త్ర పట్టికలంతా కూడా ఉపయోగపడతాయి. కానీ అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్టు చెప్పచ్చు. గణాంక శాస్త్రం అనేది ఇతర సాంఘిక శాస్త్రాలు కూడా ఉపయోగపడుతుంది. అంటే సామాజిక శాస్త్రం, సోషియాలజీ, అదేవిధంగా గణిత శాస్త్రం, mathematics, auditing, banking, auditing, accounting, అదేవిధంగా కామర్స్, ఇన్సూరెన్స్, జ్యోతిష్యం, ఇవన్నీ కూడా బాగా అర్థం చేసుకోవాలంటే గణాంక శాస్త్రం అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. మ్యాథమెటిక్స్ కానీ, ఆస్ట్రాలజీ కానీ, అకౌంటెన్సీ కానీ, సోషియాలజీ కానీ అన్నీ అర్థం చేసుకోవాలంటే ఆ సబ్జెక్టులు కూడా గణాంక శాస్త్రం ఉపయోగపడుతుంది. కాబట్టి అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్టు చెప్పచ్చు. ఈ స్టూడెంట్, ఈ టాపిక్ అనేది జూనియర్ ఇంటర్లో లాస్ట్ చాప్టరు, చాలా most important, compulsory question, eighty percent ఈ క్వశ్చనే ఇస్తుంటారు. కాబట్టి అందరూ వీటింతా కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు మీకు సకాలంలో అందుతాయి.